Bollywood bold beauty Sana Khan చాలా ఓపెన్ మైండెడ్. ఓపెన్ గానే స్టేట్మెంట్స్ ఇచ్చేస్తుంది. రీసెంట్ గా రిలీజ్ అయిన వాజా తుమ్ హో మూవీ ట్రైలర్ లో Sana Khan రెచ్చిపోయి నటించింది. Bedroom scenes, lip lock scenes, skin షోతో ఓ range లో మతిపోగొట్టేసింది. Sana Khan ఇంతగా రెచ్చిపోయిందేంటి అని మీడియా నుంచి ఎదురైన ప్రశ్నకు సనా చాలా క్లారిటీగా, ఘాటుగా ఆన్సర్ ఇచ్చింది. మన సినిమాలు హాలీవుడ్ రేంజ్ లో ఉండాలని కోరుకున్నప్పుడు ఆ సినిమాల్లో ఉన్న ఇంటిమేట్ సీన్లు మన సినిమాల్లో ఉండాలని ఎందుకు అనుకోరు? ఉంటే తప్పు అని ఎందుకు ఫీల్ అవుతారు? నాకైతే అలాంటి సీన్లలో నటించడానికి అభ్యంతరం లేదు. న్యూడ్ గా నటించడానికి కూడా రెడీ. నటిగా అలా చేస్తే తప్పేంటి? రీసెంట్ గా పార్చేడ్ మూవీలో రాధికా ఆప్టే నగ్నంగా కనిపించలేదా అంటూ మీడియాకి స్ట్రాంగ్ రిప్లై ఇచ్చింది. ఇంత ఓపెన్ గా ఉంటే బాలీవుడ్ సినిమాల్లో ఏం కర్మ, ఏకంగా హాలీవుడ్ సినిమాల్లోనే ఆఫర్లు తరుముకుంటూ వచ్చేస్తాయని కామెంట్లు విసిరేస్తున్నారు బీటౌన్ జనం.